Welcome back to news agenda. Srinivas Chowdary garu, good morning అండి.
ఆశా గారు వెరీ గుడ్ మార్నింగ్ మా.
ఏంటి ఫస్ట్ ప్రజా దర్బార్ గురించి మాట్లాడి తర్వాత విశాఖ ఫైల్స్ గురించి మాట్లాడదాం. మీరు చేసినటువంటి అఘాయిత్యాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, లేదంటే దాడులు కావచ్చు, ఫస్ట్ నుంచి ఆరోపిస్తుంది అది మీ అట్లా అంటే టీడీపీ నాయకులు చనిపోలేదా, టీడీపీ నాయకుల మీద దాడి జరగలేదా అని చెప్పి మీరు క్వశ్చన్ చేయొచ్చు. కానీ మీకన్నా ఎక్కువ స్థాయిలో వారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి చెప్తూ ఉన్నారు మా మీద కూడా ఎక్కువ దాడులు జరిగాయి, ఇళ్లలోకి వెళ్ళి కొట్టారు, మహిళల మీద ఈ విధంగా దాడులు చేశారు, ఇవన్నీ చెప్పి. సో వారి గురించి అట్ the same time ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో మరొకసారి చెప్తున్నా, అన్నీ అమలు చేయలేదు, కొన్ని కొన్ని అమలు చేశారు, కొన్ని కొన్ని జీవోలు ఇచ్చారు, దాంట్లో ఈ విధంగా ఉన్నాయంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నిటికీ వేదికగా ప్రజా దర్బార్ అనేది స్టార్ట్ చేస్తున్నారు.
ఆశా గారు, మొదట మీకు inews ప్రేక్షకులకి, అనలిస్టు మన పాలసభ మన సారీ పాల గారికి, లక్ష్మణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులు, వైసీపీ నాయకులు కూడా నా నమస్కారాలు.
లక్ష్మణ్ గారికి
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడి అనేక సమస్యలపైన ఎలా వాయువేగంగా పనిచేస్తున్నారో మీరు చూస్తున్నారు. అయితే పచ్చకామర్లు ఉండేవాడికి అన్ని పచ్చ కనపడతాయి అనేది ఒక ఆలోచన. దాడులు అంటున్నారు, మరి అమ్మాయిల మీద అఘాయిత్యం చేసిన వాళ్ళు దాడులు చేయకుండా ఏం చేస్తారమ్మా? విశాఖపట్నం రాజధాని అన్నారు, కార్మికుల కేంద్రంగా మార్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక అంశాలపైన ల్యాండ్, శాండ్, మైనే కాదు, ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని అంశాలని దుర్మార్గంగా దోషించారు. మరి పోలీసు వ్యవస్థ కానీ, నిఘా వ్యవస్థ కానీ, అలాగే ఏదైతే దీనికి కారకమైన ఉన్నటువంటి సంస్థలో ఉన్న అధికారుల్ని డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏముందో తెలుసుకుని దాడుల ద్వారా కనుక్కోతాం. దీంట్లో ప్రధాన ముద్దాయిలు వైసీపీ నాయకులే కదా, వీళ్ళే కదా వీళ్ళు చెప్పినట్టు ఏ రకంగా చేయాలి, విద్యుత్తులో ఏ విధంగా ఉన్నటువంటి బకాయిలను మోసం చేసి తినేయాలి, అలాగే సోలార్ సిస్టమ్ ఏ విధంగా మోసం చేయాలి, విండ్ సిస్టమ్ ఎలా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఏ విధంగా శ్వేతపత్రాలు చేస్తా అంటే పొంకాలు పొంకాలుగా చరిత్రలు వస్తున్నాయి. సో ఇవన్నీ ఏంటి, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఏంటి, మనుషులు తింటారా లేదా పశువులు తింటారా? నాకు అర్థం కావటం లేదు. మనిషికి కావాల్సింది అంత ఆహారం, అది తింటే సరిపోతుంది. లేదంటే మరుసటి రోజు కంటూ కొద్ది పెట్టుకోవచ్చు. లక్షల లక్షల కోట్లు డబ్బులు మింగేయడమే నాకు అర్థం కాలేదు. దుబాయ్ కోతికి నేలమాలికలాగా ఆంధ్రప్రదేశ్ చదువుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి కదమ్మా. సో ఒక రకంగా ప్రకృతిని విధ్వంసం చేశారు.
ఈ రోజు కూడా ఇంకో రెండు శ్వేతపత్రాలు రిలీజ్ అంటున్నారు.
సో దీనిపైన అవునమ్మా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తుంది, నేను మా బాబు గారు ఒకటే మాట, ప్రత్యేక శాఖ పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు మా తాతాజీ గారు చెప్పాడు వ్యాపారం చేశారు, పరిపాలన చేయలేదు.
ఎందుకు శ్వేతపత్రాల కోసమా స్పెషల్ మినిస్ట్రీ?
ఒక శాఖ పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దందా ఇంత అంత కాదు. ఇప్పుడు పాపం తాతాజీని మనమే అనలేము.
ఏమంటే chandrababu నాయుడు గారికి 2 లక్షలు 2 ఎకరాలు 2 లక్షలు ఇతను వ్యాపారస్తుడు
తాతాజీ ఆగండి, తాతాజీ గారు ఆగండి, తాతాజీ గారు ఆగండి, మిమ్మల్ని చూస్తే ముచ్చటేస్తుంది.
కాదు, మీరు చెప్పేదని చెప్తున్నా, మీరు వ్యాపారం చేయకుండా సంపాదిస్తుంది chandrababu నాయుడు.
ఉండండి ఉండండి తాతాజీ గారు, మనిషి ఆగాలి. మీరు ఏం మాట్లాడాలి, నేను మాట్లాడాలా? తాతాజీ తాతాజీ నువ్వు మాట్లాడే, నేను మాట్లాడాలా? నీ మాట నువ్వు మాట్లాడు.
Okay okay okay, please respect.
నువ్వు
Okay
respect.
నువ్వు ఏమంటే ఇతను మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడుతుంటే
కాకపోతే తాతాజీని చూస్తే ఉండవయ్యా ఉండవయ్యా కాస్త ఆగవయ్యా, తాతాజీని చూస్తే ఉండవయ్యా కాస్త చెప్తున్నావయ్యా నేర్చుకోవాలి. మీ జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కూడా తయారయ్యావు బాగా.
ఎవరు నువ్వు నువ్వు అన్న సంస్కారం లేని సంస్కారం
మీ జగన్మోహన్ రెడ్డి ఇంకో మాట అన్నాడు, ఇంకో చెప్పాడు. ఒక మాట నేను ఫస్ట్ చెప్పేది నేర్చుకో. ఆయన ఆపండి అమ్మా, ఆయన ఆపండి అమ్మా, సైకోలు మా వల్ల కాదు, సైకో రాజకీయాలు మేము చేయలేం. ఆ సైకోలు చెప్పిన మాట వినరు.
ఓకే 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 ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక మాట ఆగండి, ఆగండి తాతాజీ, ఆకాజీ ఆగండి తాతాజీ. నేను చూస్తే ముచ్చటేస్తా ఉంది, ఇంకో రకంగా బాధేస్తా ఉంది. ఎందుకంటే గతంలో మా మీద చొక్కాలు మడిచిన వాళ్ళు, కాలాలు మడిచిన వాళ్ళు, జుట్టు బేక్తా ఉన్న వాళ్ళు కనపడలా. పాపం నువ్వెవరో కొత్తగా వచ్చి బలి అవుతున్నావు. ఇప్పుడు సవాల్ చేస్తా, గతంలో మేము రాజకీయాలు వదిలేస్తాం, లేపేస్తాం, దున్నేస్తాం అని చెప్పిన ఆ ఎవరు వైసీపీ
కొత్తగా కాదు.
దేనికి ఉంటారండి శ్రీనివాస్ చౌదరి గారు?
అధికార ప్రతినిధులు ఏమైపోయారు?
గతంలో 23 స్థానాలు వచ్చినప్పుడు మీరు ఏమైనా కామ్కున్నారు? మీరు డిబేట్స్ లోకి వచ్చారు, మీ వాయిస్ మీరు వినిపించారు. రాజకీయాల్లో కాస్త కామ్ డౌన్ అవుతారేమో గెలుపోటముల తర్వాత.
నేను మాట
ఓకే, పర్సనల్ అటాక్ ఎందుకు?
నేను వైసీపీ కాదు ఆశా గారు, నేను అనేది ఆశా గారు, ఆశా గారు నేను అనేది వైసీపీ నాయకులు గతంలో మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన పులులు సింహాలు ఏమైపోయారు పాపం.
పర్సనల్ అటాక్ ఎందుకు? టాపిక్ గురించి మాట్లాడదాం శ్రీనివాస్ చౌదరి గారు ప్లీజ్.
తాతాజీ ముచ్చటేస్తాను నాకు, ఆయన ఎవరు కొత్తగా తీసుకొచ్చారు పాపం.
ఎందుకు రావట్లేదు? కొడాలి సారీ పేర్ని నాని మాట్లాడట్లేదు, అంబటి రాంబాబు మాట్లాడట్లేదా? ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఓకే, టాపిక్ వద్దాం ప్లీజ్, టాపిక్ వద్దాం ప్లీజ్.
మాడతారమ్మా. నేను ఏమంటానంటే సవాల్ చేయని వాళ్ళు ఎక్కడ పోయారు, సవాళ్ళు పోయింది చేయని వాళ్ళు ఎక్కడ పోయారు కనపడట్లే. అది మాట్లాడాను అంతేగాని తాతాజీ మాట్లాడకూడదు.
ఏమంటే శ్రీనివాస్ చౌదరి గారు మీకు ఒకటి చెప్తున్నారు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం, అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండవయ్యా తాతాజీ గారు మీరు ఆగాలి, వాళ్ళు చెప్పేది వినండి ఫస్ట్. తాతాజీ నేను మాట్లాడడం మొదలైన తర్వాత మీరు మాట్లాడలేరు, దయచేసి రిక్వెస్ట్ చెప్తున్నా, నేను చెప్పేది కాస్త వినండి, వినిన తర్వాత మర్చిపోవాలంటే రాసుకోండి, మళ్ళీ నేను అడగండి సమాధానం చెప్తా. అంతేగాని మీరు చేసిన విధ్వంస రాజకీయాల పైన మాట్లాడేటప్పుడు అటు ఆగవయ్యా ఆగవయ్యా కాస్త ఆగవయ్యా చెప్పనే
అలాగా అధికారం శాశ్వతం కాదని దాని మీద ఆలోచన చేయండి.
మీరు చెప్పిన దాంట్లో ఏదో ఒక పాయింట్ అంటే పాపం కన్సిడర్ చేయండి.
ఆగవయ్యా ఆగవయ్యా కాస్త చెప్పండి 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 మాషా గారు చెప్పండి.
చెప్పండి తాతాజీ గారు, ఏంటి పాయింట్ ఏంటి?
కాదు, అధికారం శాశ్వతం అనుకుంటున్నారండి. 151 సీట్లు వస్తే మాకన్నా గొప్ప లేరు.
అబ్బచ్చా అబ్బచ్చా మీకు తెలియదు ఆ విషయమా?
అలాగా ముందేమో అమ్మ ఇది మహిళలందరికీ 17 రూపాయలు చెప్తున్నాం, కదా మేము చెప్తాం అనుకుంటారు.
తాతాజీ గారు మీకు తెలియదు ఆ విషయము?
ఇది ఏది శాశ్వతం కాదండి. తమిళనాడులో నాలుగు సీట్లు వచ్చిన జయలలిత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసింది, ముఖ్యమంత్రి గారు చనిపోయింది. ఇది రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడి ఇలా అధికారంలో
ప్రశ్న అయిందా? ప్రశ్న
ఓకే
మేము వచ్చిందంటే మీరు
అయిందా?
ఓకే రైట్,
ఉంటారా
ప్రశ్న అయిందా?
అయిపోయింది.
మీ ప్రశ్న అయిందా? సమాధానం చెప్పచ్చా? నిజమే, రాజకీయాలు శాశ్వతం కాదు.
చెప్పండి.
ఎవరు కాదన్నారు? మేము కాదన్నామా? ప్రజలు ఇచ్చే 5 సంవత్సరాల మ్యాండటరీ. కాకపోతే ప్రజా దర్బార్ అని చెప్పి బెంగళూరు ఎందుకు పారిపోతున్నాడు మా నాయకుడు? ఆయనకు ఓదార్పు యాత్ర ఎవరు చేయాలి? పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులు చేయాలా? సార్ నేను ఒక మాట చెప్తున్నా మీ ద్వారా, ఆశా గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ప్రజలు మా ఓటర్లు అనుకుంటారు. మధ్యలో నాయకులు రక్కల వాలంటీర్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాలంటీర్లు లేరు, వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళ పార్టీని చక్కబెట్టుకోమనండి, పార్టీ నాయకులు చక్కబెట్టుకోమనండి, మంచిగా అధికార ప్రతినిధులు తయారు చేయమని చెప్పండి, పార్టీ కోసం కష్టపడమని చెప్పండి. అంతేగాని నెల రోజులు కానీ నేను ఓదార్పు యాత్ర చేస్తా, ప్రజాదర్పణ చేస్తా, ప్రజాదర్పాన్ని కూల్చేసిన దుర్మార్గులు జగన్మోహన్ గారు ప్రజాదర్పణ గురించి మాట్లాడతా అంటే నవ్వుకుండా ఏం చేసేదమ్మా, నాకు అర్థం కాలేదు.
ఏ ప్రజా దర్బార్లోని ఆ యొక్క కూల్చిన ప్లేస్ లో చేయాలా ఏంటి?
అన్నం పెడితే కానీ సంవత్సరానికి
ఎవరైనా చేయొచ్చు. అధికారం కోల్పోయి ఇప్పుడు ప్రజా తరపున కొట్లాడే హక్కు వాళ్ళకు ఉంది. గతంలో మీరు కొట్లాడారు, ఇప్పుడు వాళ్ళు ఆ ప్లేస్ లో ఉన్నారు.
నేను ఆశా గారు ఎవరికి ఎవరితో ప్రజాదర్పణ చేస్తారు? వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతెంత దోసుకున్నారు, ఏ రంగాల్లో ఎక్కడికి దాచిపెట్టారు, నా వాటా వచ్చిందా లేదా, రాకపోతే ఎందుకు రాలేదు, నా ప్రజాదర్పణ చేస్తారా? లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా మిగిలిపోయినాయా, ఎందుకు మిగిల్చారని చెప్పి దర్బారు చేస్తారా? ఈ రోజు ప్రజాదర్బారు పెట్టమని చెప్పిన మహానుభావుడు, నేను ప్రజాదర్బారు చెప్పగల. నేను జగన్మోహన్ గారు ఒకటి చెప్తున్నా, నిజంగా ఆయన పులి సింహం శంకలకు వస్తున్నాడు కదా, ఇప్పుడు ఓదార్పు యాత్ర చేయమని చెప్పండి. ఇప్పుడు దమ్ముండే పులి ఇప్పుడు ఓదార్పు యాత్ర చేయమని చెప్పండి. ఎందుకంటే జనంలో తిరిగితే ప్రతిపక్ష నాయకులు మంచి చేసిన చర్చ తెలుస్తారు. 9 సార్లు కరెంట్ చెప్పి వాతలు పెట్టి 1,30,40,000 కోట్ల రూపాయలు దోచేసిన జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళమని చెప్పండి. శాండు ల్యాండ్ మీద కొన్ని లక్షల కోట్లు సంపాదించారు జగన్మోహన్ రెడ్డి గారు, జనంలోకి వెళ్ళమని చెప్పండి. ఓదార్పు యాత్ర అక్కడ చేయాలి మేము ఇంట్లో కూర్చొని 4 కోట్ల మధ్య ఓదార్పు యాత్ర చేశాను, నాకు అర్థం కాలేదు. జననాయకుడు ప్రజానాయకుడు జనంలోకి వెళ్ళాలా? ప్రతిపక్ష నాయకుడు అంటున్నారు కదా, ప్రతిపక్ష హోదా లేకపోయినా.
వస్తారు. మీరు అధికారంలోకి వచ్చి నెల రోజులు అయిందని చెప్పి మీరు ఎట్లా అంటున్నారు? అధికారం కోల్పోయే వాళ్ళకి నెల రోజులు అయింది కాబట్టి ఏమో రాను రాను రోజుల్లో ఏది జరగచ్చు ఏపీ రాజకీయాల్లో.
అందుకే నేనేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఏమన్నాడు, ఈ 5 మంది ముగ్గురు కలిసి వచ్చినా ఇంటికి కూడా పీకలన్నారు. సరే పీకారు లేదు, మీరు చూశారు. ఇప్పుడు ఆయన పక్కన కూర్చోబెట్టారు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. ఇది వీలైతే ప్రజలతో పక్క నిలబడి మీరన్నట్టే మేము స్వాగతిస్తాం, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూడా స్వాగతిస్తాం. నిర్ణయాత్మకమైన సూచనలు ఇస్తే ప్రజలే కలమనండి, మా సమస్య చెప్పనండి, తప్పు అయితే నిరూపించమని చెప్పండి, మేము తనకు తలంచుతామని చెప్తున్నా, మేము వ్యతిరేకం చెప్పట్లా. మీరు లోపల కూర్చొని వాటాలు పంచుకునే పని చేయొద్దండి, ప్రజల్లోకి రండి, ప్రజాయాత్ర చేయండి, పాదయాత్ర చేయండి, నెత్తిన మీద చేతులు పెట్టండి, గుద్దులు గుద్దండి, ముద్దులు పెట్టండి. ఇప్పుడు చేయండి అంటున్నా నేను.
ఓకే,
అది చేయి వదిలేసి మీరు లోపల కూర్చొని ఆడబిడ్డలాగా పెద్ద మనిషి ఆయన ఇంట్లో కూర్చున్నారని చెప్తే ఎట్లా?
మీరు యోగాలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? అధికారం కోల్పోయిన వెంటనే స్టార్ట్ చేయలేదు కదా, కాస్త టైం టేకింగ్ ప్రాసెస్ చూద్దాం. ఏది మన ముందులోనే ఎందుకు మాట్లాడడం.
నేను అడిగే ప్రశ్న అదే, నేను అడిగే ప్రశ్న అదే.
యువగళం కావచ్చు, బాదుడే బాదుడు కావచ్చు, ఒక 3 years ముందే కోవిడ్ తర్వాత ఇవన్నీ జరిగినాయి.
30 రోజులు కూడా కానీ గవర్నమెంట్ ని మేము 6 నెలలు టైం ఇచ్చాం. 6 నెలలు ఏం మాట్లాడాల, మా మీద గొడవలు పెట్టినా, పార్టీ ఆఫీసు కొట్లాడినా, పార్టీ ఆఫీసు ధ్వంసం చేయాలని అడగల. 6 నెలలు గుమ్మునున్నాం, ఎందుకంటే చూసాం గవర్నమెంట్. మేము ఇప్పుడు సూపర్ 6 అమలు విషయంలో కానీ, డిఎస్సి విషయంలో కానీ, రాష్ట్రం అప్పులు పాలు చేసి రూపాయి లేకుండా ఖజానా ఖాళీ చేస్తే కూడా ఓడితే పింఛన్ ఇచ్చే 7,000 రూపాయలు పింఛన్ మాట ప్రకారం. అలాగే అనేక అంశాలపైన ముందుకెళ్తాం తెలుగుదేశం పార్టీ. ఒక నాయకుడుగా, పార్టీ లెజిస్లేటర్ పార్టీ నాయకుడు కాదు నాకు తెలియదు. ఎందుకంటే ఆ 11 మంది కూడా ఎమ్మెల్యేలు ఎన్నుకుని స్పీకర్ కి లెజిస్లేట్ పత్రం ఇవ్వాలి మా పార్టీ తరఫున నాయకుడు. మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు ఎలా అవుతాడు, ఆ పార్టీ పక్ష నాయకుడు ఎలా అవుతాడు, మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఆయన ఉండట్లేదు, ఆయన పార్టీ కార్యకర్తలు ఆయన ఉండట్లేదు. మీకు దయచేసి ఈ ఆశాస్పదమైన వర్క్ చెప్పొచ్చింది.
బెంగళూరు కన్నా రీజన్ మీకేమైనా తెలుసా? అంటే వాళ్ళకి తెలియపోయినా మీకంటే ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా.
మా 2029 వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదు, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉండదు, ఈ రెండు మాకు తెలుసు. కాబట్టి వీళ్ళ పరిస్థితి ఏందో, వీళ్ళ కార్యకర్తల నాయకుల పరిస్థితి నాకు అర్థం కాల.
ఏమవుతుంది? వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్ లో విలీనమైంది, వైఎస్ఆర్సీపీ బీఆర్ఎస్ ఏమైతే అంటారు? ఎన్డీఏలో ఏమన్నా విలీనం అవుతుందా కాంగ్రెస్ లోనైనా?
బీఆర్ఎస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ, అవునమ్మా, కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పులి కదా, సింహం కదా, మమ్మల్ని బ్రహ్మాండంగా ఉద్ధరిస్తారని చెప్పి వచ్చారు. వాళ్ళందరూ బొక్కబార్లు పడ్డారు. ఇప్పుడు అందరూ సడన్లో వైపు వెళ్ళిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు కూడా చేసుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే కూడా పిల్ల పార్టీ కదా. కాబట్టి అందులో నాయకులు నమ్మకాలు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో ఎవరు మా తాతాజీ కలిసారు నాకు తెలియదు, కానీ ఎవరు కలిసి సాహసం చేయలే, సో ఇంటర్ కూడా ఇవ్వలే.
ఓకే.
అటువంటి వ్యక్తి ప్రజానాయకుడు ఎలా అవుతాడంటే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని రాజశేఖర మోహన్ చూసి ఓట్లేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొహం చూసి ఊరు ఓట్లేరు. ఒకప్పుడు నా కట్ట కూడా గెలుస్తుంది, నేను పెడితే మనిషి ఎవరైనా గెలిచిపోదాని జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ టెండరింగ్ పరిపాలనలాగా రివర్స్ పరిపాలన స్టార్ట్ అయింది. నేను చెప్పడం ఏంటంటే ఓర్పుగా సహనంగా ప్రజల్లోకి వెళ్ళమనండి. నా అభిప్రాయం అది. ప్రజలు రాళ్ళతో కొడతారా, చెప్పులతో కొడతారా, పూలమాల వేస్తారా తెలుస్తారు.
సో కర్ణాటక కేంద్రంగా విలీనం గురించి పావులు కదుపుతున్నారు అంటారు. ఓకే రైట్, ఒక నిమిషం. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
నా వాదన ఏంటంటే ప్రజానాయకుడు అయితే మా అమ్మ ఒక్క నిమిషం ముగిస్తున్నా, 40% ఓట్లు ఆయన పక్కన్నాయి. ప్రజానాయకుడు కదా ఆయన, జనంలోకి వెళ్తే రాళ్ళతో కొడతారా, పూలతో కొడతారా, లేదంటే చెప్పులతో కొడతారా, జనం చెప్తారు కదా. మంచి స్వాగతిస్తే మంచి నాయకుడు అనుకో స్వాగతిస్తారు.
మీకు 23 సీట్లు ఇచ్చినప్పుడు ఎన్ని ఇచ్చి కొట్టారో మరి ప్రజలు?
నేను జనంలో పోయారు అనుకో తరుముకుంటారు. ఎందుకయ్యా మాకు అన్నం పెట్టే అన్నకాన్ని దూరం చేసాం తరుముకుంటారు. లేదు ఎందుకయ్యా మాకు కరెంట్ సుంకాలు పెంచాం తరుముకుంటారు.
కాదు, మీకు 23 సీట్లు ఇచ్చినప్పుడు ఏమి ఇచ్చి కొట్టారంట?
ఎందుకయ్యా మాకు నష్టాలు పెంచాం తరుముకుంటారు.
పూలతో కొట్టారంట.
ఎందుకయ్యా ఆడవాళ్ళ మీద అగత్యాలు చేస్తాం తరుముకుంటారు. ఇది ప్రజానాయకుడిగా జగన్మోహన్ గారు నిరూపించుకోవాలని జనంలోకి వెళ్ళాలి. ఆ పని చేయకుండా నేను ప్రజా దర్బారు పెడతా.
వెళ్తారేమో, ఒక్కొక్క ప్రాసెస్ ఒక్కొక్క ప్రాసెస్ ముందుకు వెళ్తారేమో. ఫస్ట్ ప్రజా దర్బార్, ఆ తర్వాత నుంచి వెళ్తారేమో.
ఇంకా నెల కూడా గడవలేదు.
ఓదార్పు యాత్ర కావచ్చు, పాదయాత్ర కావచ్చు, ఏదైనా.
నేను చెప్పేది కూడా అదే, వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పేది కూడా నేను అదే. వాళ్ళు వితండ వాదనలు తలతెక్కి ప్రశ్నలు లేకుండా నిర్ణయాత్మక సూచనలు ప్రభుత్వాన్ని చేస్తే ప్రజలనే గౌరవిస్తారు. నేను సూచిస్తున్నా, పార్టీ నిర్మించుకోండి, మంచి అధికార తయారు చేసుకోండి, మంచి ప్రశ్నలు వేయండి, పార్టీకి సహకరించండి, మా అధికార పార్టీ సూచనలు ఇవ్వండి, విమర్శించండి. చొక్కా పట్టుకొని అడుగుతున్నా నేను, వాళ్ళకి సజెషన్ చేస్తున్నా. ఎందుకంటే మునిగిపోయా నావా మునిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఫ్లాట్ అయిపోయారు. మీరు అనుకోవచ్చు, చాలా సూత్రాలు చెప్తారు నాకు 40% ఓట్లు ఉన్నాయి, మళ్ళీ మేము గెలుస్తాం. అయితే ఏమన్నాడు ఈ మధ్య ఒక మాట అన్నాడమ్మా, ఇంకా 5 ఏళ్ళు కళ్ళు మూసుకోండి మళ్ళీ
ఏంటి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక్క నిమిషం, 5 ఏళ్ళు కళ్ళు మూసుకోండి మళ్ళీ అధికారంలోకి వస్తా ఉన్నా కదా. మీ వైసీపీ నాయకులందరూ కళ్ళు మూసుకొని పడుకోండి అమ్మా.
కంక్లూడ్, ఇంకా చాలా మంది ఉన్నారు మనకి ప్యానెల్లో. ముగించండి, ఎందుకంటే ప్యానెల్లో ఇంకా మీ ఎన్డీఏ కుటుంబం నుంచి బీజేపీ అనలిస్టులు.
నేను ఒప్పుకుంటా. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా నేను ఒక్క మాట ముగించేస్తానమ్మా. ఎందుకు ఓడిపోయానో ఏమన్నా విమర్శించుకున్నారా? ఎందుకు ఓడిపోయానో చెక్ చేసుకున్నారా? అవేమి చేయకుండా కళ్ళు మూసుకుంటే అధికారంలోకి వస్తామంటే ఏ ప్రజానాయకులను ఒప్పుకుంటారో చెప్పండి, మీరే చెప్పండి.
మీ అబద్ధపు హామీలు నమ్మారు ప్రజలు.
మీ టీవీ యాంకర్ గా మీరు ఎన్నో డిబేట్లు చేస్తుంటారు. ప్రతిపక్ష నాయకులు ఓడిపోలేదు, పార్టీ నాయకులు మేము ఓడిపోయినా కూడా ఎందుకు ఓడిపోయామో చెక్ చేసుకుంటాం, తర్కించుకుంటాం, విమర్శించుకుంటాం, పరిశీలించుకుంటాం.
చెక్ చేసుకున్నారుగా,
ఇవేమి చేయలేదు కదా. ఏమని చెప్పాడు?
చెక్ చేసుకున్నారుగా, ఓట్లన్నీ ఎటుపోయి ఫస్ట్ ఈవీఎం అన్నారు, ఈవీఎం కాదని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీలు అంతకు మించి ఇచ్చారు కాబట్టి 10% ఓటు బ్యాంక్ అటు వెళ్ళింది అని చెప్పారు క్లియర్ కట్ గా.
ఏమని ఈవీఎం టాంపరింగ్ చేశాడని చెప్పాడు. ఈవీఎం టాంపరింగ్ చేశారని చెప్పి.